9 మంది గంజాయి ముఠా అరెస్టు. యువకులు, కాలేజీ విద్యార్థులు టార్గెట్గా గంజాయి విక్రయం. 2 కిలోల గంజాయి, ఒక స్కూటీ స్వాధీనం. మంగళగిరి గ్రామీణ police station CI Srinivasarao, SI Chirumamilla Venkat. Today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం గంజాయి విక్రయించే 9 మంది ముఠా సభ్యులను పట్టుకుని వారి వద్ద నుండి సుమారు 2 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న ఘటన మంగళవారం చోటు చేసుకుంది. ఈ సంఘటనపై స్థానిక గ్రామీణ సిఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి. గత కొంతకాలంగా మంగళగిరి పరిధిలోని కాజా గ్రామం మరియు నంబూరు పరిసర ప్రాంతాల్లో యువకులు ఒక ముఠాగా ఏర్పడి గంజాయి విక్రయిస్తున్నట్లు తమకు సమాచారం అందిందని, ఆ సమాచారం మేరకు పోలీస్ నిఘా టీంలు ఏర్పాటు చేసినట్లు సిఐ why Srinivasarao పేర్కొన్నారు. నిఘా టీంలకు అందిన సమాచారం మేరకు సోమవారం నంబూరు కెనాల్ వద్ద మొత్తం 10 మంది యువకులు గంజాయి విక్రయిస్తూ ఉండగా పోలీసులకు 9 మంది పట్టుబడగా ఒకరు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు. వీరి వద్ద నుండి సుమారు 90,000 రూపాయల విలువ చేసే 1 కేజీ 900 గ్రాముల గంజాయిని, ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఒరిస్సా కొండ ప్రాంతాల్లోని ఇచ్చాపురం నుండి చిలకలపూడి భానుప్రసాద్ అనే వ్యక్తి గంజాయిని తెచ్చి 20 గ్రాముల పొట్లాలను కట్టి విక్రయిస్తున్నట్లు తమ విచారణలో తేలిందని అన్నారు. పట్టుబడిన 9 మంది యువకులలో ఇప్పటికే కొన్ని కేసులలో ముద్దాయిలుగా ఉన్నట్లు పేర్కొన్నారు. గంజాయిని పెంచినా, విక్రయించినా, సేవించినా చట్ట ప్రకారం నేరస్తులేనని, 3 సార్లు ఒకే చట్టం కింద నేరం చేసినట్లు గుర్తిస్తే అటువంటి వారిపై పీడీ యాక్ట్ క్రింద కేసు నమోదు చేస్తామని వారు హెచ్చరించారు. పట్టుబడ్డ 9 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు CI Y Srinivasarao, SI Chirumamilla Venkat తెలిపారు. ఈ కేసు దర్యాప్తులో D Shyam, CH Sekharbabu, Chalamarao, Sagarbabu, Ramu, Vemana Kumar, Suresh తదితరులు.